హాఫ్ పెట్టికోట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. వీడియోలో చూపిస్తున్న విధంగా ఖర్చు కోసం వదులుకున్న టూ ఇంచెస్ని ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకుంటూ రావాలండి బ్యాక్ పార్ట్కి. ఇప్పుడు బ్యాక్ తిప్పి డాట్స్ అయితే పట్టుకోవాలి. హాఫ్ ఇంచ్ వెడల్పు, ఫోర్ ఇంచెస్ పొడవు ఉండేలాగా బ్యాక్ డాట్స్ అయితే పట్టుకోవాలండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ అదేలాగా కింద ఖర్చు అనేది ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. ఇలా కుట్టుకునేటప్పుడు ఫ్రంట్లు రెండు కూడా ఆపోజిట్ ఆపోజిట్గా వచ్చేలాగా పెట్టి కింది వైపు ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి. బ్యాక్ పార్ట్ పట్టుకున్నట్టే ఫ్రంట్ పార్ట్స్ కూడా డాట్స్ అనేది పట్టుకోవాలి. ఇప్పుడైతే కాజా పట్టి అయితే స్టిచ్ చేసుకోవాలండి. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఫుల్ డీటెయిల్గా లాంగ్ వీడియో అయితే చేశాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. కాజా పట్టీకి ఇలా పెంచి కుట్టుకొని డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు హూక్స్ పట్టి స్టిచ్ చేసుకుందామండి. హూక్స్ పట్టీకి పట్టీని కింద వైపు పెట్టి ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసి హూక్స్ పట్టీని లోపల వైపుకి ఫోల్డ్ చేసి కుట్టుకోవాలండి. హుక్స్ పట్టి కాజా పట్టి స్టిచ్ చేసుకున్నాక బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్స్ పెట్టి షోల్డర్స్ జాయింట్ చేసుకోవాలి. టూ పార్ట్స్కి కూడా ఇదేలాగా షోల్డర్స్ జాయింట్ చేసుకున్న తర్వాత నెక్ని ఇలా ఒకేసారి డబల్ ఫోల్డింగ్ చేసి కుట్టకుండా సింగిల్ ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటూ రావాలండి. నెక్ చుట్టూ కూడా ఒకేసారి డబుల్ ఫోల్డింగ్ చేసి కుట్టినట్లయితే ముడతలు ముడతలుగా వస్తుందండి నెక్ చుట్టూ. అలా కాకుండా ఒకసారి ఒక ఫోల్డింగ్ వేసి నెక్ చుట్టూ కుట్టుకుంటూ వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇంకొక ఫోల్డింగ్ వేసి కుట్టినట్లయితే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది చూడ్డానికి. ఒక ఫోల్డింగ్ వేసి కుట్టాం కదా, ఇప్పుడు ఆ ఫోల్డింగ్ని ఇలా లోపలికి మళ్ళించి ఇంకొక ఫోల్డింగ్ వేసి కుట్టుకుంటూ రావాలండి. సేమ్ నెక్కి ఎలా కుట్టామో చంకకు కూడా అదేలాగా ఒక ఫోల్డింగ్ వేసి కుట్టుకుంటూ రావాలి. ఇలా కుట్టుకుంటే బిగినర్స్ కూడా చాలా ఈజీగా కుట్టుకోవచ్చండి. ఇప్పుడు ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి చంక చుట్టూ. ఇదేలాగా ఇంకొక చంకకు కూడా కుట్టుకోవాలండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని మిడిల్లోకి ఫోల్డ్ చేసి మన ఆది ఆది పెట్టి కోట్ని పెట్టి కొలత అయితే తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ అదేలాగా కొలతలు అయితే తీసుకొని ఇలా బ్యాక్ ఫ్రంట్ కొలతలు తీసుకున్న విధంగా పెట్టి సైడ్ జాయింట్స్ అయితే చేసుకోవాలండి. Cutting and stitching long video upload చేశాను ఫ్రెండ్స్, చాలా క్లియర్గా ఉంది, ఒకసారి చూడండి. ఇలా ఒక త్రీ స్టిచ్చెస్ అయితే వేసుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇలా టూ పార్ట్స్కి కూడా సైడ్ జాయింట్స్ చేసుకుంటే పెట్టికోట్ స్టిచ్చింగ్ అయితే అయిపోతుందండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. Okay, bye friends.